ఏమండి, లేచారా? లేవగానే టీ కాఫీ అని వంటింట్లోకి పరుగులు పెడుతున్నారా? అందుకే మనకి పొట్టలు తగ్గడం లేదు. ఉదయం లేవగానే ఒక కప్పు హాట్ వాటర్ తాగండి. మీ పొట్ట నెల రోజుల్లో మాయమవ్వకపోతే నన్ను అడగండి, ఎందుకంటే నేను ట్రై చేస్తున్నాను కదా. మీలో ఎంతమందికి ఇలా సాంబ్రాణి ధూపం వేసే అలవాటు ఉంది? నాకైతే చాలా ఇష్టం ఈ స్మెల్ అంటే. ఖచ్చితంగా ఉదయం సాయంత్రం అయితే వేస్తాను. ఇప్పుడు హాట్ వాటర్ ఒకటే తాగమన్నానని చెప్పేసి హాట్ వాటర్ ఒకటే తాగకండి. హెల్దీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. నా చేతిలో ఉంది పసుపు అనుకుంటున్నారా? పసుపు కాదు, పసుపు, దాల్చిన చెక్క పొడి, వాము, జీలకర్ర ఇవన్నీ పౌడర్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇలా కొంచెం వేసుకొని హాట్ వాటర్లో వేసుకొని ఉదయం అయితే ఒక కప్ తాగుతాను పరగడుపున. చాలా మంచిగా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి, మన హెల్త్కి కూడా చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి హెల్త్నిచ్చేవి ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. తర్వాత నేనైతే ఇల్లంతా ఇలా ధూపం అయితే వేసుకుంటాను. ఉదయం పూట ఇలాంటి సువాసనలు ఇంటిలో వస్తే ఎంత బాగుంటుందో కదా. తర్వాత పిల్లలకి నేనైతే పాలు కాచి ఇస్తాను. ఇవైతే ప్యాకెట్ పాలు కాదు, పిల్లల కోసం నేను ప్యాకెట్ పాలు అయితే వాడను. మాకు ఇక్కడ ప్యూర్ మిల్క్ దొరుకుతాయి, అవే వాడతాను. మీరు కూడా పిల్లలకి ప్యాకెట్ పాలు ఇవ్వడం కొంచెం తగ్గించండి. వీలైతే మీకు కనుక దొరికితే ఖచ్చితంగా డైరీస్కి వెళ్ళి లేదా ఫామ్కి వెళ్ళి గేదె పాలు అయితే తీసుకోండి. అవైతే పిల్లలకి హెల్దీ అనమాట. ఆ తర్వాత నేను పిల్లల కోసం ప్యాన్ కేక్స్ అయితే వేస్తున్నాను. ప్యాన్ కేక్స్ అంటే మైదాతో కాదు, ఇది గోధుమ పిండితోనే చేస్తాను. కొంచెం బెల్లం వేసి అయితే చేస్తాను. పిల్లలు ఇష్టంగా తింటారు, బాగుంటాయి కూడా. ఎప్పుడూ ఇడ్లీ, దోశ, పూరి అని కాకుండా ఇలా అప్పుడప్పుడు కూడా చేసి పెడితే వాళ్ళకి తినటానికి ఈజీగా ఉంటుంది, మనకి వండడానికి ఈజీగా ఉంటుంది. అలా గోధుమ పిండిలో ఇలా బెల్లము నీళ్లు వేసుకొని ఉండలు కట్టకుండా వాటిని దోశల పిండిలా చేయండి. మరీ దోశల పిండిలా కాకుండా ప్యాన్ కేక్స్ బ్యాటర్ లాగా అయితే చేసుకొని ఇలా దోశల పెనం పైన వేసుకోండి. మరీ పెద్దగా కాదు, చిన్నగా వేసుకోండి, మీకు ఈజీగానే వస్తాయి. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది, అందుకనే పిల్లలకి నేను నార్మల్ ఆయిల్ అయితే వాడను, గానుగ నూనె వాడతాను. పిల్లలకి ఎముకలకి మంచి బలాన్ని ఇస్తుంది. ఆ తర్వాత ఎన్ని చెప్పినా ఏం చేసినా టీ లేకుండా మనమైతే ఉండలేం కదా. ఈ పిల్లలతో ఒక టీ పడాల్సిందే, లేదంటే ఇంట్లో పని ముందుకు వెళ్ళదు. నేనైతే కొద్దిగా మిరియాల పొడి అయితే వేసుకుంటానండి టీలో. నాకు అలా అయితేనే టీ తాగినట్టు ఉంటుంది. అండ్ ఇలా మిరియాలు వేసుకోవడం వల్ల మనకి కొంచెం హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ నా టీ అయితే కంప్లీట్ అయిపోవాలి నాకు. ప్రశాంతంగా నాకు రోజు మొత్తంలో దొరికేది ఈ టీ టైం ఒక్కటే. టీ తాగేటప్పుడు మాత్రమే నేను ప్రశాంతంగా కూర్చొని అయితే ఉంటాను.
మిగతా టైం అంతా నాకు పని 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 అనే ఉంటుంది. అప్పుడప్పుడు టీ తాగే టైం కూడా దొరకదనుకోండి. తర్వాత మీ పిల్లలు కూరగాయలు తినడానికి ఏడిపిస్తున్నారా? అయితే నేను చెప్పినట్లుగా కూరగాయలతో పప్పు చేసి పెట్టండి. వాళ్ళకి పప్పు కూరగాయలు రెండు పెట్టినట్టు ఉంటుంది, వాళ్ళు ఇష్టంగానూ తింటారు. ఎప్పుడు కూరగాయలు ఆయిల్లోనే ఫ్రై చేసి పెట్టడం వల్ల అంత బెనిఫిట్స్ ఏముంటాయి? దాన్ని ఇలా ఆవిరిపై ఉడికించి పెడితేనే కదా వాటిలో ఉన్న బెనిఫిట్స్ పిల్లలకి బాగా అందుతాయి. ఇప్పుడైతే నేను పప్పు వంకాయ అయితే చేస్తున్నాను. మీలో ఇది చాలామందికి తెలుసుండదు, కానీ పప్పు వంకాయ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం, మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ నాకు కూడా ఎటువంటి బెంగ ఉండదు. వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్స్ అంతా కూడా ఈ పప్పులోను వంకాయ నుంచి కావాల్సిన ఫైబర్ అంతా వాళ్ళకి అందుతుంది. వాళ్ళు కూరగాయలు తిన్నారు అన్న హ్యాపీ నాకు ఉంటుంది, మా పిల్లలకి నచ్చింది తిన్నాను అన్న సాటిస్ఫాక్షన్ వాళ్ళకి ఉంటుంది. మన పిల్లలు చెప్పినట్లు కూడా మనం వినాలి కదా. ఏం లేదండి, పప్పు వంకాయ, ఒకే ఒక పచ్చిమిరపకాయ, ఒక టమాటా. పచ్చిమిరపకాయలు తక్కువ వేయండి, మరి పిల్లలు కారంగా ఉంటే తినరు కదా. మనం ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు మనం కొంచెం ఇష్టాలను అనేవి తగ్గించుకోవాలి, కారంగా కావాలి అని. పిల్లల కోసం మనం త్యాగం చెయ్యకైతే తప్పదు కదా. ఈలోపు నేను పక్కన రైస్ కూడా పెట్టేసుకుంటున్నాను. నేనైతే రైస్ మ్యాక్సిమం ఇలా ఇత్తడి గిన్నెలోనే వండుతాను, ఎందుకంటే ఇత్తడి గిన్నెల్లో తిన్నవి ఆరోగ్యానికి మంచి వంట కదా. అలాగని ఇప్పుడు నేను ఇత్తడి కుక్కర్ని అయితే తీసుకురాలేను, ఏదుందో దాంతోనే వండగలను కదా. కుక్కర్ పెట్టినప్పుడల్లా ఒకటే బాధ, అది మొత్తం కిందకి పడిపోతుందని. అందుకే విజిల్ వచ్చడానికి ముందే ఇలా ఒక గుడ్డను తీసుకుని తడిపి అలా చుట్టూ పెట్టండి. విజిల్లో నుంచి వచ్చినదంతా కూడా ఆ ప్రెజర్ అంతా కూడా అక్కడే ఉంటుంది. ఈ క్లాత్ అయితే కిందకి రానివ్వదు. టిష్యూలు ఎక్కడి నుంచి తెస్తామండి, ఎన్ని టిష్యూలు అని తెస్తాం చెప్పండి. ఇలా ఒక క్లాత్ అయితే పని అయిపోగానే వాష్ చేసుకోవచ్చు. ఆ తర్వాత పప్పునైతే ఇలా గరిటెతోనే మెదిపేయచ్చు అనమాట. ఆ తర్వాత కొంచెం చింతపండు రసం అయితే వేయాలి. మనం ఏ పప్పు చేసుకున్నా కూడా కొంచెం చింతపండు రసం వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటే తింటారు. అలాగని మరీ ఎక్కువ కారం వేయకండి, వాళ్ళకి నచ్చే విధంగా అయితే చేసి పెట్టండి. ఇలా అయితే ఖచ్చితంగా సూపర్గా ఉంటుంది పప్పు అయితే. అండ్ దీనికి తాలింపు జీలకర్ర, ఎండుమిరపకాయ అది కూడా ఒకటే వేయండి. అండ్ వెల్లుల్లిపాయ, కరివేపాకు ఇది మాత్రమే వేసుకుంటాను. అలాగే ఈవినింగ్కి పప్పు ఇప్పుడే నానబెట్టేసుకుంటున్నాను. రేపటి టిఫిన్కి ఈవినింగే రుబ్బి పెట్టుకోవాలి కదా, లేదంటే పొద్దున్నే హడావిడైపోతుంది. పిల్లలు ఏం చేస్తున్నారా అని చూడడానికి వెళ్తే వాళ్ళైతే చక్కగా కింద ఆడుకుంటున్నారండి. నా వీడియో కనుక మీకేమైనా నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye. Like చేయడం మర్చిపోకండి.